అందరికీ శుభోదయం. 19/9/2024 గురువారం రోజున రుణమాఫీ కాని రైతుల పిలుపు మేరకు చలో ప్రగతి భవన్ గురువారం రోజు ఉన్నందున తెలంగాణలో ఉన్న రైతులందరూ ఏకమై చలో ప్రగతి భవన్ విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఇదే పిలుపుగా అందరూ అనుకొని ఇప్పుడు ఇక్కడ ఎండనక వాననక చలనక రేయనక ఆరు కాలం కష్టపడి పండిస్తున్న రైతులకే మాట ఇచ్చి తప్పుతున్న రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి రైతన్నలందరూ ఏకమై జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ చలో ప్రగతి భవన్ విజయవంతం చేస్తే 20 నాడు క్యాబినెట్ మీటింగ్ ఉన్నందున అందులో మనకు సానుకూలమైన ప్రకటన వచ్చి రుణమాఫీ ప్రతి ఒక్క రైతు రుణమాఫీ పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడ్చిన రాష్ట్రం బాగుపడదు అంటారు. 100% నిజం. ఎద్దేడ్చిన వ్యవసాయం ఏ విధంగా బాగుపడదో రైతు ఏడ్చిన రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగుపడదు. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా విన్నపం చేస్తూ రైతును ఎంతోమంది చనిపోతున్నారు, వారిని కూడా దృష్టిలో పెట్టుకొని రైతులకు వెంటనే రుణమాఫీ చేసే విధంగా తెలంగాణ congress ప్రభుత్వం రుణమాఫీ చేయవలసిందిగా, ఎలాంటి షరతులు లేని 2 లక్షల రుణమాఫీ చేయవలసిందిగా రైతన్నల తరపున మేము విన్నపం చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై రైతన్న, జై భారత్.